జిల్లాలో ఇటీవల సంభవించిన తుఫాను, ఈదురుగాలుల కారణంగా ఉద్యాన పంటలకు స్వల్పంగా నష్టం వాటిల్లింది. జిల్లా ఉద్యానవన శాఖాధికారి రత్నాల వి వరప్రసాద్ అందించిన నివేదిక ప్రకారం ప్రధానంగా వాణిజ్య పంటలు దెబ్బతిన్నాయి. మొత్తం పదకొండు పాయింట్ ముప్పై తొమ్మిది హెక్టార్లలోని జీడి మామిడి పంట, సున్నా పాయింట్ నాలుగు హెక్టార్లోని బొప్పాయి, సున్నా పాయింట్ నలభై ఐదు హెక్టార్లోని అరటి తోటలు, రెండు హెక్టార్లోని కూరగాయల సాగుకు నష్టం వాటిల్లింది. ముఖ్యంగా మందస, వజ్రపుకొత్తూరు మండలాల్లో జీడి మామిడి, పలాసలో కూరగాయల సాగు తీవ్రంగా ప్రభావితమైంది. కవిటి, కంచిలి, వజ్రపుకొత్తూరు మండలాల్లో కలిపి సుమారు రెండు వందల డెబ్బై ఎనిమిది కొబ్బరి మొక్కలు నేలకూలి దెబ్బతిన్నాయని, ఈ నష్టం వలన సుమారు వందలాది మంది రైతులు ప్రభావితమయ్యారని, ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా నష్ట వివరాలను క్షేత్రస్థాయిలో సేకరించిన అధికారులు ప్రభావిత రైతులను ఆదుకునేందుకు తుది నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించాలన్నారు. నష్టపోయిన రైతులు త్వరలో పరిహారం పొందేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటామని ఉద్యానవన శాఖాధికారి వరప్రసాద్ తెలిపారు. రైతులు అధైర్యపడకుండా తదుపరి సహాయం కోసం స్థానిక ఉద్యానవన శాఖ అధికారులను సంప్రదించాలని ఆయన సూచించారు.